ఏం లేవు తినడానికి. మా ఇక్కడ ఏం లేవు తినడానికి.
ఏంట్రా అవన్నీ ఉన్నాయి ఏవో తిను.
నాకు ఇవేం వద్దు, ఫ్రెష్గా ఉంది, ఇవేం వద్దు.
ఏం తింటావు?
ఏదో ఒకటి చెయ్యి.
కొంచెం పుల్ల పెరుగు ఉంది, అది జంతికల్లాగా చేస్తే తింటారా? చల్ల చల్ల చక్రాలు అంటారు కదా అలా.
మా వారిని అడగండి అత్తయ్య.
ఏరా పెరుగు ఉంది కొంచెం, ఆ పుల్ల పెరుగు ఎవరు వేసుకోవట్లేదు కదా, మీరు ఎవరు తినరుగా పుల్లగా అయిపోయిందని.
ఆ? ఆ.
జంతికల్లాగా చేస్తే తింటారా? అది ఎంత రాదులే, కొంచెం చిన్న గ్లాస్ ఉంది, మామూలుగా చేస్తా.
ఆ. నువ్వు చెయ్యి.
సరే. హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మధ్యాహ్నం ఒక్క కూర చేశానండి. అందరికీ బాగా ఆకలేసేస్తుంది, పిల్లలకి ఏం తినడానికి ఏం లేవు అంటున్నారు. సరే ఇగో ఇంట్లో కూడా నాకేం లేదు పిండ్లు గిండ్లు ఏం చేయడానికి, బియ్యపిండి ఒకటి రెడీగా ఉంది. ఇది పుల్ల పెరుగండి, కొంచెం మిగిలింది. ఇంట్లో ఎవరు చేసుకోరు, ఎవరు వేసుకోరు ముందు పుల్ల పెరుగు. మా ఇంట్లో నేను తప్ప పుల్ల పెరుగు ఎవరు వేసుకోరు. సరే అదే జంతికల్లాగా చేస్తే తింటారు కదా అని, జంతికలు అంటే అందరికీ అర్థమవుతుందో లేదో, చక్రాలు మణుగుపూలు అన్నీ ఇలా అంటుంటారు కదా, ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా. దీనికి పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేదండి. ఇగో బియ్యపిండి, ఈ గ్లాస్తో ఒక మూడు గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. పెరుగు ముందు ఉప్పు వేసేస్తాను, దీనికి సరిపడా ఉప్పు చూసుకొని మీకు ఉప్పు దాన్ని బట్టి వేసుకోండి. జీలకర్ర, కారం, ఇవి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి. కారంగా అంటే పులుపు ఉంటుంది కదా పెరుగులో, అందుకని కారంగానే ఉండాలి, చాలా బాగుంటాయి ఇవి. ఇంకా దీనికి ఏమి నూనెలు అలాంటివి ఏమి వేయాల్సిన పని కూడా లేదండి. ఈ పెరుగుతోనే గుల్లదనం వచ్చేస్తుంది పిండి. ముందుగా ఆయిల్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ పెట్టేస్తాను. ఇది పిండి మనం కలుపుకునే లోపల ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇప్పుడు మూడు గ్లాసులు పిండి తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాసు, అదే ఒక గ్లాసు పుల్లగా ఉంటే బాగానే ఉంటుంది. ఒక గ్లాస్ పెరుగు, అంటే మరి పులుపుని బట్టి చూసుకొని వేసుకోండి. పుల్లగా ఉంటే బాగానే ఉంటాయి, కాకపోతే మరీ పులుపున్నా బాగోదు కదా. నీళ్ళు కలుపుకోవటమే ఇంక మిగతాదంతా. చాలా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలకి మధ్యాహ్నం పూట చేసి పెట్టిన సాయంత్రం అదే స్నాక్స్ లాగా బాగుంటుంది. లేదంటే చారన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటాయి నంచుకొని తింటుంటే, పచ్చడి అన్నంలోకి, ఇలాంటివన్నిటికీ బాగుంటుంది ఇది. కొంచెం అదే జంతికల్లో పిండి మనం చేసుకుంటాం కదా, చక్రాలు ఉతుకునే ఆ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకేం కలపాల్సిన పని లేదు. బియ్యం పిండి ఇంట్లో ఉంది, పుల్ల పెరుగు ఇంట్లో ఉంది అంటే చాలు. ఇదిగోండి ఇంతే, ఈ పిండి ఇలా కలిపేసుకుంటే చాలు. ఇట్లా మనకి ఈ గిద్దల్లో పెట్టుకొని నొక్కుకోవటానికి ఈజీగా ఉండేట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం మన ఇష్టం. మన అంటే ఉప్పు మామూలుగా సరిపడా వేసుకుంటాం కదా, కారం కా బాగా కారంగా చేసుకోవాలనుకుంటే కొంచెం కారం అయినా వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఏం లేదు. ఎంత కారంగా ఉంటే అంత బాగుంటాయి ఇవి, పుల్ల పుల్లగా కారం కారంగా. అయితే సింపుల్గా అయిపోయేవంటండి. పెద్ద దీనికోసం మనం ఏం కొనాల్సిన పని లేదు, తీసుకురావాల్సిన పని లేదు, హాయిగా తొందరగా అయిపోతుంది. ఇదిగోండి కాగిందో లేదో చెక్ చేసుకుందాం. నూనె కాగింది, కొద్దిగా సిమ్లో పెట్టుకొని మళ్ళీ సెగ కొట్టకుండా ఉంటుంది. ఇది తీసేద్దాం. ఇవి ఈ చక్రాల్లో కూడా ఈ గొట్టాలు పూలు పూలుగా ఉంటాయి కదా, ఒక నక్షత్రం స్టార్ లాగా, అలాంటి వాటితో కూడా బాగుంటుంది ఇది ఇది చేసుకుంటే. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు అది, అందుకని దీంతో చేస్తున్నాను. దాంతో చేసినా కూడా బాగుంటుంది. ఇంతే అండి. ఇది బాగా ఎర్రగా కాల్చుకొని తీసుకుంటే చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇలా ఒకవైపు కాల్చి కాలిన తర్వాత పైకి లేస్తుంది కదా, రెండో వైపు తిప్పుకో. ఇదిగోండి బాగా వేగింది ఇది. ఇలా తీసేస్తే ఆయిల్ కూడా రాదు. దీనివల్ల ఏమీ హాని జరగదండి, హాయిగా తినచ్చు, పిల్లలకి పెట్టినా ఏమీ కాదు. అందు ఏముంది ఇందులో, మనం వేసింది ఉప్పు కారం బియ్యపిండి జీలకర్ర, మంచివే కదా. ఒక ఆయిల్ ఒకటి అనుకుంటే ఏం చేయలేము, ఆయిల్ లేకుండా ఏది వేగదు కదా, ఆయిల్ తప్పదు. బయట తినే ఆయిల్స్ కన్నా కూడా మంచిదే ఇది.
ఇదిగోండి, ఈ కలర్ రావాలండి. మరి అంటే గోల్డ్ కలర్ వచ్చిందని తీసేయకూడదు, ఇది అంత తొందరగా మెత్తగా మెత్తగానే ఉంటాయి. కొంచెం గోల్డ్ దాని మీద బ్రౌన్ బ్రౌన్ షేడ్లో లైట్గా ఇలా వస్తే కనుక బాగుంటుంది అనమాట. బాగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి అవి. ఇదిగోండి, మీరు ఒకసారి పట్టేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా బాణలి లోతుగా ఉండేది పెట్టుకోండి. ఎందుకంటే మనం పెరుగుతో చేసేది కదా, పొంగు వచ్చేస్తుంది అనమాట. పొంగు వచ్చి మళ్ళీ స్టవ్లోకి నూనె వెళ్ళిపోయి అట్లా కాకుండా మనం లోతుగా ఉండే బాణలు పెట్టుకున్నాం అనుకోండి, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. గుంటగా ఉంటుంది, నూనె తక్ అంటే లోపలికి పోసుకోవచ్చు అనమాట. మనం నూనె ఎక్కువ కొంచెం పోస్తేనే కదా జంతిక వేగాలంటే, అందుకోసం కొంచెం ఎత్తుగా ఉండే బాణలు పెట్టుకోమంటున్నా, అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగోండి, మూడు గ్లాసుల బియ్యపిండి, ఒక గ్లాస్ పెరుగు, ఉప్పు, కారం, జీలకర్ర. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అంతే, ఇంక మనం ఇంక వేరే ఏమీ వేయలేదు కదా, దానికి ఇవి అయినాయి జంతికలు. కానీ చాలా క్రిస్పీగా ఉంటాయి. దీనికి ఏమి బటర్ వేయలేదు, వెన్న వేయలేదు, కాచిన నూనె వేయలేదు, అయినా సరే గుల్లదనం వస్తుంది. ఎందుకంటే జంతికలు పెరుగు కదా. ఇదిగోండి, ఇంత గుల్లగా ఉంటాయి. సో ఇవి ఏమి చేయవు, అనారోగ్యం ఏమి ఉండదు, హాయిగా తినచ్చు. చల్లగా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి బాగాలేనప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి తినటానికి, చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక నా వంట ఒకసారి ఇది ఈ జంతికలు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను ఇంకా కొత్తగా వెరైటీగా ఏదైనా చేద్దాము అనేది నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది మీరు కామెంట్ చేస్తుంటే. ఇప్పుడు చేస్తున్నారు కానీ ఇంకా కొ కొంతమంది చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నాను, చేస్తూ ఉండండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా subscribe చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి.